చండూరు మున్సిపాలిటీలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఓటుపై అవగాహన సదస్సును నిర్వహించారు. నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీ కేంద్రం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఓటరు చైతన్య సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో దుచ్చర్ల సత్యనారాయణ మాట్లాడుతూ ఓటు అనేది ప్రతి పౌరుడి హక్కు, వినియోగించుకోవాలన్నారు. మన దేశంలో రాజులు లేరు, లీడర్లు లేరు, నాయకులు లేరు, కేవలం సేవకులు మాత్రమే ఉన్నారన్నారు. పార్లమెంట్లో గాని అసెంబ్లీలో గాని నాయకులని వారు ఉండరు, కేవలం సేవకులను వారు మాత్రమే ఉంటారు. By the people, for the people. భారతదేశంలో నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే అత్యుత్తమమైన సేవకుణ్ణి ఎన్నుకుంటారన్నారు. ప్రతి ఒక్క పౌరుడు తమ విలువైన ఓటు హక్కును వినియోగించుకొని నిజమైన సేవకుల్ని ఎన్నుకోవాలని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి పౌరుడు తమ ఓటు హక్కును సద్వినియోగపరుచుకోవాలన్నారు. ఈ సదస్సులో సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ chairman Bommaraboina Keshavulu, principal doctor B Narasimha, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సుప్రీం ఒక సుప్రీం, అలాంటి సుప్రీంలో మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రజలకు నచ్చిన నాయకుని ఎన్నుకోవాలి, ప్రజల సేవ చేసిన నాయకుని ఎన్నుకోవాలి. అవినీతి పరులు కోర్టులో ఉన్నారు, వాళ్ళు వేరేయాలంటే మన ఓటు ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు ప్రజాస్వామ్య దేశంలో ప్రపంచ దేశాలే ఆసక్తిగా చూస్తూ ఉన్నాయి. ప్రపంచ 20 దేశాల నుంచి దాదాపు 75 మంది ప్రతినిధులు పరిశీలిస్తున్నారు. ఓటింగ్ ఎలా జరుగుతుంది, భారతదేశంలో అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఓటింగ్ ఎన్నికలు ఎలా జరుగుతున్నాయని అబ్జర్వ్ చేయడానికి, పరిశీలించడానికి వాళ్ళు అందరూ కూడా వివిధ దేశాల నుంచి చేసి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అంటే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి వారందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. మనందరం కూడా ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచాలి. ఓటింగ్ శాతం పెంచి మనందరం కూడా ఇప్పటికీ దాదాపు కూడా అన్ని ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్ చేసినప్పటికీ మన కర్తవ్యం మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రభుత్వ అధికారులను, పోలీస్ సిబ్బందిని సమయపరుస్తూ డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువులను ఇవన్నీ కూడా సీజ్ చేస్తూ కూడా ఎలక్షన్ కమిషనరు అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక్కడ హోమ్ ఓటింగ్ కావచ్చు, పోస్టల్ ఓటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే ఓటింగ్ శాతంలో సర్వసిద్ధం చేసి 3-4 తుది దశ చేరుకున్నాం. కాబట్టి అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఓటు హక్కు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఓటు అమ్ముకొని మన బిడ్డల భవిష్యత్తు అమ్ముకోకూడదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో మనందరం కూడా ఓటు అమ్మబడదు, కొనబడదు. బరిలో ఉన్న అభ్యర్థులు కూడా డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువులకు గురి చేసినట్లయితే దానిపైన సివిజిల్ ల్యాబ్లో ఫిర్యాదు చేసినట్లయితే వారిపైన యాక్షన్ తీసుకోవడం కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు టెక్నికల్ టీం వచ్చి పరిష్కరిస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనందరూ అవేర్నెస్ తీసుకురావాలి ఊరు వాడ పట్ల. అదేవిధంగా ఎక్కడైనా అక్రమాలు ఫిర్యాదు అక్రమాలకు పాల్పడినట్లయితే బరిలో ఉన్న అభ్యర్థులు మరి Election Commission of India cVIGIL app ప్రవేశపెట్టింది అక్రమాలు నిరోధించడానికి. కాబట్టి ఆ సివిజిల్ యాప్ అందరూ కూడా వినియోగించుకొని మరి దాదాపుగా అక్రమాలు సివిజిల్ యాప్లో ఫిర్యాదుకు ప్రతిస్పందన 100 నిమిషాల లోపునే వస్తుంది. కాబట్టి ఇదన్నీ కూడా వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఎక్కడ ప్రలోభాలకు గురి చేసినట్లయితే డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువులకు ఎక్కడ ప్రలోభాలకు గురి చేసినట్లయితే సివిజిల్ యాప్లో చేయాలి. ఇప్పటికే ఎన్నికల కమిషనర్ అన్ని ఏర్పాట్లు సర్వసిద్ధం చేసింది. ఎన్నికలు సజావుగా నిర్వహించేటందుకు కూడా ఇటు ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి సద్వినియోగం చేసుకోవాలి. మన కర్తవ్యం మన ఓటు హక్కు కూడా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఎన్నికల కమిషన్కు ఎన్జిఓ సంస్థలు కావచ్చు, రాజకీయ పార్టీల విజ్ఞప్తి మేరకు ఒక గంట సమయం కూడా పొడిగించడం జరిగింది ఉష్ణోగ్రత దృష్టిలో పెట్టుకొని. కాబట్టి కొత్త
నారాయణ గారు ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు విచ్చేసి విద్యార్థులతో ఓటర్లలో అవేర్నెస్, ఓటర్ చైతన్యం గురించి చక్కగా వివరించారు. మునుగోడు నియోజకవర్గంలో గత ఉప ఎన్నికల కాలంలో బాగా ఓటింగ్ శాతం పెరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కొంత తగ్గింది. ఇప్పుడు ఇంకా కొంత తగ్గే తగ్గుముఖం పట్టినట్టుగా అనిపిస్తుంది. దాన్ని తగ్గించడానికి ఓటర్లను ఎక్కువగా చైతన్యంగా పాల్గొనడానికి కేశవ్ గారు అన్ని ప్రాంతాల్లో సదస్సులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కళాశాలకు విచ్చేసి నూతనంగా నమోదైనటువంటి ఓటర్లలో చైతన్యాన్ని నింపి వాళ్ళందరూ ఓటింగ్లో పాల్గొనేటట్లు, అట్లాగే మిగతా ఓటర్లను పాల్గొనేటట్లు చేయడం కోసం చక్కగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలో. సార్వజనీన వయోజన ఓటు హక్కును కల్పించారు భారతదేశంలో. కాబట్టి ఓటు విలువ అందరిది సమానం, అందరికీ ఓటు హక్కు ఉంది. కాబట్టి ఓటు హక్కు సరిగా వినియోగించుకోకుండా మంచి పరిపాలన రాదు, మంచి అభివృద్ధి జరగదు. కాబట్టి మంచి నాయకుల్ని ఎన్నుకోవాలంటే పెద్ద ఎత్తున ఓటింగ్ జరగాలి, ఓటింగ్లో అందరూ పాల్గొనాలి, అప్పుడే సరైన నేతలు ఎన్నుకోబడతారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎన్నుకునేది రాజుల్ని కాదు, ఎన్నుకునేది సేవకుల్ని ఎన్నుకోవాలి. మన దేశంలో రాజ్యాలు లేవు. మన చట్టంలో, మన సంవిధానంలో, మన కాన్స్టిట్యూషన్లో రాజులు లేరు, రాజ్యాలు లేవు, పాలకులు లేరు, కేవలం సేవకులు మాత్రమే ఉన్నారు. మన దేశంలో, మన చట్టంలో లీడర్ అనే పదం లేదు, నాయకుడు లీడర్ అనే పదం లేదు, నేత అనే పదం లేదు, కేవలం సేవకులు ఉన్నారు. ఇవాళ పార్లమెంట్ Mere and after all the federation and confederation of servants. అది లోక్సభ అండ్ రాజ్యసభ రెండు కూడా కలిసి. And our nation, our constitution is people supreme, never the servants. ఇది గమనించాలి. ఇలా ప్రజలే ప్రభువులు కాదు, ప్రజలు యజమానులు. ప్రభువులు అంటే మన రాజులను వస్తుంది. ప్రజలు రాజులు కాదు, ఈ దేశంలో రాజ్యాలు లేవు. సేవకులు రాజులు కాదు, ఈ దేశంలో రాజులు లేరు. పాలకులు రాజులు కాదు, ఈ దేశంలో రాజులు లేరు. కాబట్టి సేవకులు యజమానులు రెండే ఉన్నాయి. Of the servants, by the servants and for the servants అని చెప్పలే. మన చట్టం, మన సంవిధానం, మన constitution of the people, by the people, for the people, never for the servants. కాబట్టి ఇది గమనించాలి. మన తరతరాల నుంచి కూడా ఉగాది ఉగాదికి సొంతంగా కొత్త కొత్తగా బాగా పనిచేసే సేవకుల్ని సెలెక్ట్ చేసుకునేది అదే మన చట్టంలో చూపించరు, మన కాన్స్టిట్యూషన్లో చూపించరు, మన సంవిధానంలో చూపించరు. అది మనం అమలు పరచాలి. రేపు ఎలక్షన్లలో గెలిపించుకునేది మంచి సేవకులను చూసి గెలిపించాలి. 1996లో we made a call to the people to file largest number of nominations in parliamentary elections 1996 April. అయ్యారు కూడా why filing of nominations లో ఈ దేశంలో మల్టీ పొలిటికల్ సిస్టంలో ఇన్ని పార్టీల వ్యవస్థలో మేము నాశనమైనాం. మా నల్లగొండ, మా తెలంగాణ ఎప్పుడు అపోజిషన్ వాళ్ళని గెలిపించినాం. ఇన్ని పార్టీల వ్యవస్థలో గోడ మీద పిల్లులు అయినరు. ఈ గోడ మీద పిల్లుల నుంచి ఆగమవుతున్నాం. కాబట్టి దేశంలో రెండు పార్టీల వ్యవస్థ ఉండాలి, తప్పితే మూడో పార్టీ ఉండాలి. ఇవి జనసేన సమితి డిమాండ్ చేస్తూ ఉంది. మంచి ఎన్నికలు, మంచిగా పాల్గొనాలి. మొన్న మునుగోడు 40,000 డిమాండ్ చేసిండ్రు. హోమ్ ఓటింగ్లో పోతే 10,000 అడుగుతుంది 85 ఏళ్ళ ముసలమ్మ. మా ఓటు వేయించుకున్నారు కానీ మా 10,000 ఏది అని అడుగుతున్నారు. కాబట్టి ఓటు ఇవన్నీ అమ్ముకోవటానికి, కొనబడటానికి, అమ్మబడటానికి మనం కాదు, మనం యజమానులం. గెలిపించుకునే వాళ్ళు గెలిపించేది సేవకులను గెలిపిస్తున్నాం, నౌకర్లను. ఒకటి గమనించాలి. Thank you.
Supreme ఒక సుప్రీం, అలాంటి సుప్రీంలో మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రజలకు నచ్చిన నాయకుని ఎన్నుకోవాలి, ప్రజల సేవ చేసిన నాయకుని ఎన్నుకోవాలి. అవినీతి పరులు కోర్టులో ఉన్నారు, వాళ్ళు వేరేయాలంటే మన ఓటు ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు ప్రజాస్వామ్య దేశంలో ప్రపంచ దేశాలే ఆసక్తిగా చూస్తూ ఉన్నాయి. ప్రపంచ 20 దేశాల నుంచి దాదాపు 75 మంది ప్రతినిధులు పరిశీలిస్తున్నారు ఓటింగ్ ఎలా జరుగుతుంది భారతదేశంలో. అప్పుడు వారందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. మనందరం కూడా ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచాలి.
ఓటింగ్ శాతం పెంచి మనందరం కూడా ఇప్పటికీ దాదాపు కూడా అన్ని ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్ చేసినప్పటికీ మన కర్తవ్యం మన ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రభుత్వ అధికారులను, పోలీస్ సిబ్బందిని సమయపరుస్తూ డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువులను ఇవన్నీ కూడా సీజ్ చేస్తూ కూడా ఎలక్షన్ కమిషనర్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇంకా హోమ్ ఓటింగ్ కావచ్చు, పోస్టల్ ఓటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే ఓటింగ్ శాతంలో సర్వసిద్ధం చేసి 3-4 తుది తుది దశ చేరుకున్నాం. కాబట్టి అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఓటు హక్కు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఓటు అమ్ముకొని మన బిడ్డల భవిష్యత్తు అమ్ముకోకూడదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో మనందరం కూడా ఓటు అమ్మబడదు, కొనబడదు. బరిలో ఉన్న అభ్యర్థులు కూడా డబ్బు, మద్యం ఇతర
విధాలు అంటాడు. ముఖ్యమంత్రి ఏమైతాడు? చౌకీదార్ అవుతాడు. ఏమైతాడు ముఖ్యమంత్రి? ఎంపీలు ఏమైతారు? గవర్నర్ ఏమైతాడు? ప్రధానమంత్రి ఏమైతారు? మనము ఒప్పుకుంటున్నాడు. పెద్ద పైసలు వచ్చిన వాడు అనుకుంటాడు, గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్ అనుకుంటాడు, పంచాయతీ సెక్రటరీ మా పాలకులు ఏం చెప్తే అదే అంటాడు. పాలకులు అంటే రూలర్స్, రూలర్స్ అంటే related to kings and kingdom. అంటే గ్రామ పంచాయతీ మెంబర్ కింగ్, తర్వాత సర్పంచ్ కింగ్, ఎంపీటీసీ కింగ్, అసలు కింగ్లే కూడా మీకు ఎలా కొడితే చట్టంలో మీరు ఎందుకు రావాలని నిర్మాణం చేసి కొనసాగిస్తున్నారు? ఎందుకు అనాలా వద్దా? మంచిగా రాయి చూసి రాయి, చూడకుండా రాసిన వాడు చెప్తాను, అందుకని చూసిరా. మన దేశంలో రాజులు ఎంతమంది నువ్వు చెప్పండి. ఎంత వస్తే అంత చెప్పు. 10 లక్షల మంది చెప్పు, 10 కోట్ల మంది చెప్పు, లేదా ఎంతమంది అయితే అని చెప్పు. రాజులు ఎంతమంది ఉన్నారు మన దేశంలో? ఫటాఫట్ చెప్పండి మేడం. మీ స్టూడెంటా మేడం? ఓకే, జల్దీ ఫ్యాకల్టీ కావాలి, మీకు అవసరం ఉంది.
మొట్టమొదటిగా ఎన్నికలు జరిగింది. మనకు భారతదేశంలో 1951లో ఎన్నికలు జరిగినప్పటికీ కూడా అభివృద్ధి చెందుతున్న భారతదేశం వైపు ప్రపంచ దేశాలే మన వైపు చూస్తూ ఉన్నాయి. ప్రపంచ దేశాల నుంచి కొంతమంది ప్రతినిధులు, అంటే దాదాపు 20 దేశాల పైగా 75 మంది ప్రతినిధులు వచ్చి, పరిశీలకులు వచ్చి మన యొక్క ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో భారతదేశం మనందరం గమనించాలి. కాబట్టి అభివృద్ధి చెందుతున్న దేశంలో ప్రధానంగా భారత రాజ్యాంగం కల్పించింది ఓటు హక్కు. ప్రపంచ దేశాల భారత రాజ్యాంగం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు